ఏమేస్తారు జనం, అది వాళ్ళ లెక్క.
హ్మ్. హ్మ్. కానీ దాని చుట్టే తిప్పుతున్నారు రాజకీయం అంతా కడపలో.
అంటే ఆవిడికి లేదు కదా ఇక టాపిక్, ఆవిడకి ఏముంటుంది టాపిక్?
హ్మ్. కానీ నిజంగా కడప ప్రజలు ఎంతవరకు దీని వెనక చంద్రబాబు గారు ఉన్నారనో, చంద్రబాబు గారు వెనకుండే షర్మిలతో ఇలా మాట్లాడిస్తున్నారని ఎంతవరకు అనుకుంటారు?
నేను విన్న అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడిన దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, పబ్లిక్లో భాస్కర్ రెడ్డి వరకు అనుమానం ఉంది.
హ్మ్.
అంటే అక్కడ వాళ్ళకి ఆ క్రైమ్, మర్డర్లు, దాని వెనకాల ఎవడెవడు ఉంటాడు, ఇవన్నీ వాళ్ళకి ఒక అవగాహన ఉంది.
అవును. లోకల్‌గా తెలుస్తది. హ్మ్.
భాస్కర్ రెడ్డికి తెలిసిన మర్డర్ జరిగిందని వాళ్ళు అనుకుంటున్నారు.
హ్మ్.
అవినాష్ రెడ్డిని హంతకుడిగా చూడట్లాడు.
హ్మ్.
అవినాష్ రెడ్డికి తెలిసి అంత మంచి జరిగింది అనుకోవట్లే.
హ్మ్.
అవినాష్ రెడ్డి నోట్లో నాలిక లేనోడు అనేది ఒక ప్రచారం ఉంది అక్కడ గట్టిగా.
ఒక ఇన్నోసెంట్. హ్మ్. హ్మ్.
అంటే చదువుకుని వచ్చాడు, కడప లాంటి రాజకీయానికి పనికిరాడు ఇతను.
అవును. హ్మ్. హ్మ్.
jagan కూడా అతను పెట్టింది అందుకే.
హ్మ్.
ఎందుకంటే ఏ బాబాయ్కో ఏ షర్మిలకి రోజు ఈ పంచాయతీలు నడుస్తుంటాయి.
అంతే. అవును.
ఇదివరకేంటి ఎప్పుడు పంచాయతీలే కదా, ఎవడిని ఎవడు కొడతాడు, ఎవడు ఆస్తులు, ఎవడు గొడవ, ఏది ఇట్లాంటి లేకుండా చూడాలి.
హ్మ్. అవును.
ఫ్యాక్షన్ రాజకీయం లేకుండా చూడాలంటే చదువుకున్నోడు ఉండాలని jagan కాన్సెప్ట్.
హ్మ్.
అందుకోసం అవినాష్ రెడ్డిని పెట్టాడనేది వాళ్ళకి తెలుసు. ఎందుకంటే తరతరాలు కొట్టుకు చచ్చారు.
హ్మ్.
ఇలా ప్రతి నియోజకవర్గంలో ఆ రెడ్డి ఈ రెడ్ల మధ్యన కొట్లాట, బలిజలకి రెడ్లకు మధ్యన కొట్లాటలు ఇవన్నీ చాలా ఏళ్ళు నడిచిపోయినాయి. ఆ పరిస్థితిని రాజశేఖర రెడ్డి కంట్రోల్ చేశాడు వచ్చాక.
హ్మ్.
తను వచ్చాక మొట్టమొదటిసారి దారికి తెచ్చాడు.
హ్మ్.
మళ్ళీ దాన్ని కొనసాగించేటటువంటి బాధ్యత జగన్మోహన్ రెడ్డి కూడా తీసుకున్నాడు.